Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? యాక్చువల్లీ నేను ఇంతకుముందు టూ త్రీ వీడియోస్లో చెప్పాను కదా, సాటర్డే సండే కనుక వీడియోస్ వస్తే అవి ఖచ్చితంగా రికార్డెడ్ అయ్యి ఉంటాయని చెప్పేసి. కానీ కాదండి, యాక్చువల్లీ ఇది మాత్రము సాటర్డే ఈరోజు తీస్తున్న వీడియోనే. ఈరోజు మా ఇద్దరు పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయని చెప్పాను కదా, సో వాళ్ళిద్దరికి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ కూడా వర్క్ చేసుకుంటున్నారు. నేను నిన్న చెప్పాను కదండి, నేను టెన్త్ క్లాస్ది social book social studies book అయితే తీసుకున్నానని చెప్పేసి చెప్పాను కదా, అది ఎకానమీ కిందకే వస్తుంది. సో అండర్స్టాండింగ్ ఎకానమిక్ డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్పాను కదా. సో ఆ బుక్లో నేను నిన్న థర్డ్ చాప్టర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ రోజు వచ్చేసి నేను ఫోర్త్ చాప్టర్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అయితే చాలామంది అడుగుతున్నారండి, బుక్స్ లేకపోతే ఎట్లా అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. మనకు ప్లే స్టోర్లో చాలా ఉంటాయి అన్నమాట, ఎన్సీఈఆర్టీ బుక్స్ అని కొడితే చాలా వస్తాయి. సో అందులో ఏదో ఒకటి చూడండి. టెన్త్ క్లాస్లో ఇప్పుడు నేను చెప్పాను కదా, బుక్ కవర్ పేజ్ కూడా నేను చూపించాను కదా. సో ఆ కవర్ పేజ్తో ఒకసారి మీరు సెర్చ్ చేయండి, tenth class social studies book మీరు కొట్టగానే మీకు అదే కనిపిస్తుంది. మీకు ఈజీగా అంటే ఈజీగానే ఉంటుంది మనకు ఇంటర్ఫేస్ కూడా. సో అదైతే నేను స్టార్ట్ చేశాను అనమాట. అండ్ అందులో నేను లెసన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకటి మాత్రం గుర్తుపెట్టుకొని, మీరు కంప్లీట్గా లెసన్ మాత్రమే చదువుతారా అని చెప్పేసి అంటున్నారు. లెసన్ చదువుతానండి. లెసన్ వెనకాల మనకు బిట్స్ ఉంటాయి, మనకు ఎంసీక్యూస్ ఉంటాయి, కొన్ని కొన్ని ఫిల్ ఇన్ the blanks ఉంటాయి, కొన్ని కొన్ని షార్ట్ ఆన్సర్స్, లాంగ్ ఆన్సర్స్ ఇట్లా ఉంటాయి కదా. అది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చదవాలన్నమాట ఖచ్చితంగా. అంటే అందులో నుంచి ఖచ్చితంగా బిట్స్ పడతాయని నేను చెప్పను, కాకపోతే మనకు ఆ బిట్స్ అనేటువంటిది నేర్చుకుంటే, ఇప్పుడు ఓవరాల్గా మనం లెసన్ అంతా చదివిన తర్వాత లెసన్ నుంచి మనం ఏం నేర్చుకున్నాము అనేటువంటిది తెలియజేసేదే ఆ బిట్స్ కదా, లెసన్ వెనకాల ఉన్న బిట్స్. అంటే నేను ఈ బుక్స్ నేను నార్మల్గా కొన్ని కొన్నిసార్లు మధ్య మధ్యలో వీడియోస్లో చూపిస్తూ ఉంటాను కదా, నేను కొన్ని ఓస్వాల్ బుక్స్ వాళ్ళవి ఎంసీక్యూస్ ఉంటాయని చెప్పేసి అన్నాను కదా, అది కూడా నేను సాల్వ్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు కాదు, ప్రజెంట్ అయితే నేను ఒక బుక్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత, అంటే ఈ బుక్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ బిట్స్ చూస్తాను. సో నాకేమనిపిస్తుంది అంటే గ్రూప్ వన్కి యూపీఎస్సీకి చాలామంది ఏమంటారంటే యూపీఎస్సీకి మాత్రమే ఆ బుక్స్ కావాలి అని చెప్పేసి అంటారు. లేదండి, మనకు గ్రూప్ వన్ గ్రూప్ టూకి కూడా మనకు ఈ బిట్స్ అనేటువంటి ప్రాక్టీస్ చేయడం మోర్ మోర్ ఇంపార్టెంట్ అనమాట. ఇంకా చాలామంది అడుగుతున్నారు మీకు ఇంట్రెస్ట్ ఎట్లా వస్తుంది అని చెప్పేసి. ఏమోనండి, అంటే హౌస్ వైఫ్స్కి చాలా తక్కువ టైం ఉంటుంది చెప్పాలంటే. ఇప్పుడు ఈరోజు సాటర్డే కదా, ఈరోజు మా పిల్లలు హాఫ్ డేలోనే వచ్చేస్తారు, ట్వెల్వ్ టెన్ కల్లా ఎగ్జామ్ అయిపోతుంది పిల్లలిద్దరికీ. సో ఇంకా నేను ఈ టైం కన్స్టెంట్ అనేటువంటిది ఉన్నది చూడండి. యాక్చువల్లీ ఇప్పుడు టైము నైన్ థర్టీ అలా అవుతుందన్నమాట. సో నేనేంటిదంటే పిల్లల్ని స్కూల్కి పంపించేసి కూర చేశాను. నేను ఇవాళ బాక్స్ పెట్టలేదు, బాక్స్ పెట్టలేదన్నమాట. సో నేనైతే నేను వాళ్ళకి జస్ట్ స్నాక్స్ బాక్స్ ఒకటి పెట్టేసి నేను కూర ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను, ఇంకా పప్పు చేసేసాను. చేసేసి వచ్చి కూర్చున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ వర్క్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే సాటర్డే రోజు నేను అసలు వీడియోస్ పోస్ట్ చేయను. ఒకవేళ సాటర్డే రోజు పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రము, ఇంకా పిల్లలకైనా హస్బెండ్కైనా సాటర్డే సండే టూ డేసే కదా ఉంటుందని చెప్పేసి నేను ఆల్మోస్ట్ ఎప్పుడు సాటర్డే సండేస్ అయితే వీడియోస్ చదువుకునే వీడియోస్ నేను పోస్ట్ చేయను. కాకపోతే ఈరోజు వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, హస్బెండ్ కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది అనమాట వీళ్ళకు, అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి తెలుస్తుంది, అంటే year ending and year starting ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక చేసుకోవాలన్నమాట. మిస్టేక్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే మనం సరి చేసుకోవాలన్నమాట. సో కొంచెం బిజీ, ఇంకా ఆయన కూడా బిజీగా ఉన్నారు. ఇంకా నేను పని అంతా చేసుకున్నాను అండ్ బట్టలు అవన్నీ నిన్ననే ఆరేసుకున్నాను కదా. సో ఇంక ఈ రోజుకి ఏం పని లేదు, ఇంకా తొందరగా చదువుకుందాము. నాకేంటిదంటే ఏదైనా బుక్ కొన్ని చాప్టర్స్ పెండింగ్లో ఉన్నాయి అని అంటే నాకు నిద్ర పట్టదు.
ఖచ్చితంగా చేసేసుకుంటాను. ఇంకా ప్రజెంట్ అయితే ఫోర్త్ చాప్టర్ చదువుతున్నాను అనమాట. ఇది ఫోర్త్ చాప్టర్ కూడా చదివిన తర్వాత నేను లెసన్ వెనకాల ఉన్న బిట్స్ చూస్తాను. అలాగే మనకి నేను ఒక యాప్ ఫాలో అవుతానండి, ఎన్సీఈఆర్టీ యాప్ అనే ఉంటుంది. దాని మీద ఎన్సీఈఆర్టీ అనే ఉంటుంది, మెరూన్ కలర్లో ఉంటుంది, థిక్ మెరూన్ కలర్లో ఉంటుంది యాప్. మీరు ఒకసారి ఎన్సీఈఆర్టీస్ అని కొట్టగానే మీరు ఒకసారి యాప్స్ ఏమేమి వస్తాయో అవన్నీ చూడండి. అందులో మెరూన్ కలర్ ఒకటి ఉంటుంది. సో అందులో ఏంటిదంటే మనకు టెక్స్ట్ బుక్స్ హిందీ మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, తెలుగు మీడియంలో అయితే ఉండదండి. సో మనకి ఇంగ్లీష్ మీడియంలో మనకు బుక్స్ పక్కన సొల్యూషన్స్ అని ఉంటుంది అనమాట, నోట్స్ అని కూడా ఉంటుంది. సో నోట్స్లో ఏంటిదంటే ఆ లెసన్ మొత్తం సారాంశాన్ని ఇస్తారు నోట్స్లో. ఒకవేళ కనుక ఎవరైనా యాప్ తెలుసుంటే చూడండి, ఒకసారి చెక్ చేయండి, చాలాసార్లు చూపించాను. మీరు ప్రతిదీ ఇట్లా అంటే స్పూన్ ఫీడింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దండి, మనకి ఇవన్నీ ఎవరు చెప్పరు, మనమే తెలుసుకోవాలి. నోట్స్ అని ఒకటి ఉంటుంది అనమాట. నోట్స్లో మనకు ప్రతి చాప్టర్ది, ప్రతి ఎన్సీఈఆర్టీ బుక్ది ప్రతి చాప్టర్ది ఇస్తారనమాట, ప్రతి క్లాస్ది ఉంటుంది. నోట్స్ అనేది ఖచ్చితంగా నేను చదువుతాను. అది ఎప్పుడు చదువుతానంటే ఒక బుక్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రివిజన్ చేయాలి కదా. ఇప్పుడు ఒక బుక్ కంప్లీట్ చేసినామంటే అది ఆ రోజుకి మాత్రమే గుర్తుంటుంది, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వేరే బుక్ ఓపెన్ చేసినప్పుడు ముందు రోజు చదివింది మర్చిపోతాం కదా. సో ఇట్లా నేను మర్చిపోకుండా ఉండ ఉండడం కోసము దానికి సంబంధించిన కంటెంట్ అయితే నేను చూస్తాను అనమాట. సో అదే it is nothing but revision అనమాట. ఇవన్నీ మనకేంటి గుర్తుంచుకోవాల్సిన టెక్నిక్స్ అనమాట ఇవన్నీ. సో నేను అందులో నోట్స్ చూస్తాను. నోట్స్లో మనకు క్లియర్గా ఈ లెసన్కి సంబంధించిన అన్నీ ఇస్తారు. అండ్ వాళ్ళే కూడా నేను అంటే ఇప్పుడు మనకి బుక్ వెనకాల సొల్యూషన్స్ ఉంటాయి చూడండి, ఈ సొల్యూషన్స్ వాళ్ళు ఇస్తారనమాట. అక్కడ ఎన్సీఈఆర్టీ యాప్స్లో ఉంటాయి అనమాట. మన ఏదైతే బుక్ వెనకాల క్వశ్చన్స్ లాంగ్ ఆన్సర్స్ ఉంటాయో అవి ఖచ్చితంగా చదవాలండి. షార్ట్ ఆన్సర్స్ లాంగ్ ఆన్సర్స్ అని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే ఉంటాయి అన్నమాట. అవి మనకు మెయిన్స్ రాయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. నేను ఇది యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు నేను ఆ పని చేశాను. అండ్ అప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే నోట్స్ పెట్టేదాన్ని. అంటే మెయిన్ మెయిన్గా అన్ని ఎన్సీఈఆర్టీస్ రాసేదాన్ని కాదు, కొన్ని నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఇవి, కొన్ని జోగ్రఫీ అయితేనేమో ట్వెల్త్ లెన్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఈ మూడు. అంటే లెవెన్త్ ట్వెల్త్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట జాగ్రఫీ. అండ్ ఎకానమీ కూడా ఏం చేసేదాన్ని అంటే ఒక సపరేట్ నోట్స్ పెట్టుకొని ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్ వెనకాల, అంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్లాస్ వెనకాల, చాప్టర్స్ వెనకాల క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి కదా, ఆ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ నేను ఒకసారి చూసి నేను ఓన్గా రాసేదాన్ని అనమాట. సో అది నాకు బాగా యూస్ఫుల్ అయిందనమాట మెయిన్స్లో. మేబీ నేను మెయిన్స్ గ్రూప్ వన్ మెయిన్స్ అప్పుడు ఏ టెస్ట్ సిరీస్ ఫాలో అవ్వకపోయినా కూడా, ఏ మెయిన్స్ రాసిన ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా ఆ మాత్రం రాయగలిగాను, అంత స్కోర్ చేశాను అని అంటే నాకు యూపీఎస్సీలో నేను రాసుకున్న ఈ నోట్స్, నేను ప్రిపేర్ అయిన ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇవేనేమో అని అనిపిస్తుంది. అంటే మక్కి మక్కి కొట్టడం కాదు, ఇప్పుడు ఎట్లాగో నేను ఒక బుక్ అయిపోయిన తర్వాత చూస్తాను కదా, నేను నోట్స్ చూసి అట్లనే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూస్తాను కదా, చూసిన తర్వాత ఒకటి రెండు సార్లు చూస్తాను, నేను అది మళ్ళీ నెక్స్ట్ టైం రాస్తాను అనమాట నోట్స్. అది రాయడం వల్ల నాకు ఏంటిదంటే అది అసలు ఇంకా పోదు మైండ్లో నుంచి. ఇప్పుడు నేను ఏదైనా సరే ఎంజాయ్ చేస్తానండి. మనం ఏదైనా సరే ఎగ్జామ్స్ కొంతమంది నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు టిప్స్ చెప్పండి అక్క అంటే నేను అవన్నీ ఏమి చూడనండి. టిప్స్ చెప్పడం, నిద్ర నిద్ర రాకుండా ఆపుకోవడం, నిద్ర వస్తే పడుకోండి, ఒక ఐదు నిమిషాలు పడుకోండి, నాప్ తీసుకోండి, లేదంటే పది నిమిషాలు పడుకోండి, అలారం పెట్టుకొని లేవండి. నాది అంతే, ఫుల్ చలి పెడుతుంది అసలు ఎంత ఘోరంగా అంటే అది ఉంది చూడండి. ఇప్పుడు నేను వేసుకునే డ్రెస్ ఉంది చూడండి, యాక్చువల్లీ అది స్వెటర్, కంప్లీట్ స్వెటర్ అనమాట డ్రెస్. అది నేను మీషోలోనే తీసుకున్నాను. ఒక ప్రతి చలికాలం నేను అదే వేసుకుంటాను అనమాట. నాకు స్వెటర్ కూడా సరిపోవట్లేదు, దీని మీద స్వెటర్ వేసుకుంటే ఇంకా వెచ్చగా ఉంటుంది నాకు.
మరీ లావుగా ఉండి సఫికేషన్ అవుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఈ డ్రెస్ నాకు యూజ్ అవుతుంది. అందరికీ అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు చలికి కొంతమంది చేతులు ఇట్లా దగ్గరకు వచ్చి చదవలేరు అనమాట. సో ప్రాబ్లమ్స్ అనేటువంటి అందరికీ ఉంటాయి. So it depends completely on how we control, అంతే. మనం ఎట్లా మేనేజ్ చేస్తాము, ఎట్లా కంట్రోల్ చేస్తాము సిచ్యువేషన్స్ అన్నది. సో నాకేంటిదంటే ఇప్పుడు వెంటనే చదవాలి, మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి వెళ్ళి తీసుకురావాలి, మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్ ఏముందనేది ప్రిపేర్ చేయించాలి. సండే వాళ్ళు చదవరు, సండే ఇంకా కంప్లీట్గా టీవీ ముందు కూర్చుంటారు, ఏదో ఒక మూవీ చూస్తూ ఉంటాం ఏదో ఒక ఓటీటీ ప్లాట్ఫామ్లో. సో సండే చదవరు. మళ్ళీ సండే నైట్ అంతా ఇంకా నైట్ అంతా నేను కూర్చోవాలి తిప్పలు. సో ఇన్ని హెక్టిక్ షెడ్యూల్స్ మధ్యలో నాకేంటిదంటే దొరికే కొంత టైంకే కాబట్టి ఆ కొంత టైంని నేను వేస్ట్ చేయను. నిద్ర వస్తుందేమో ఇవన్నీ పక్కకు పెట్టేస్తాను. ఇన్ కేస్ నిద్ర వస్తే మాత్రం పడుకుంటాను, ఎందుకంటే ఈ బాడీ అలసిపోతుంది. నాకు నిద్ర వచ్చిందని అంటే ఇంకా నాకు అర్థమైపోతుంది, ఓకే నా బాడీ కంప్లీట్గా అలసిపోయింది అని చెప్పేసి. సో ఒకటేనండి, మనకు ఒక గోల్ పెట్టుకున్నాము అన్నప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్ వచ్చినా హ్యాండిల్ చేసుకోవాలి. మరి కంప్లీట్గా హెల్త్ డిజాస్టర్ అయినప్పుడు మాత్రం నేను చదవమని చెప్పను. మన చేతిలో హెల్త్ సిచ్యువేషన్ మన చేతిలో ఉన్నంత వరకు, కంట్రోల్లో ఉన్నంత వరకు మనం అన్నిటిని దిగమింగుకొని చదువుకోవాలన్నమాట. సో <clears throat> నెత్తికి కూడా అది కప్పుకున్న చెవులకు చల్లటి గాలి పోతుంది నిజంగా. ఎట్లా అంటే మాకు కంప్లీట్గా ఫుల్ అంటే ఫుల్ చల్లగా ఉందన్నమాట. కాలు కింద కూడా పెట్టడానికి లేకుండే ఇక సాక్స్ వేసుకొని తిరగాల్సి వస్తుంది ఇంట్లో కూడా. సో అట్లుందనమాట. ఇంకా నేనైతే ఫోర్త్ లెసన్, నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి ఫోర్త్ లెసన్ అయిపోయింది. ఫోర్త్ లెసన్ అయిపోయి ఫిఫ్త్ స్టార్టింగ్లో ఉన్నానన్నమాట. ఫిఫ్త్ లెసన్ వచ్చేసి కన్జ్యూమర్ రైట్స్ అండి. ఇది కొంచెం లెంతీ టాపికే, ఇదంతా చదవడానికి కొంచెం టైం పడుతుంది. నాకు తెలిసి ఇది సాటర్డే ఎండింగ్ అవుతుందో కాదో. ఒకవేళ పిల్లలు స్కూల్ నుంచి అంటే ఒకవేళ కనుక ఇది కంప్లీట్ అవ్వలేదు అని అంటే ఇంకా అది నాకు మండేకి పోస్ట్ పోన్ అవుతుంది అనమాట. ఇది స్మాల్ బుక్కే, కాకపోతే కంటిన్యూస్గా చదివితే అయిపోతుంది ఒక రోజులో, కానీ అవ్వలేదు. సో అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much for watching. Bye.